Piles are haemorrhoids అసలు ఇవి ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ హెమరాయిడ్స్ యానల్ కెనాల్లో ఉండే నార్మల్ స్ట్రక్చర్స్. ఇక్కడ రక్తనాళాలు కొన్ని రకాల టిష్యూస్తో కలిసి కుషన్స్ లాగా ఫామ్ అయ్యి ఉంటాయి. ఈ కుషన్స్ అనేవి మన యానల్ కెనాల్లో ఉండే యానల్ స్పింక్టర్స్కి ప్రొటెక్షన్ ఇవ్వడంతో పాటు కాంటినెన్స్లో హెల్ప్ అవుతాయి. అంటే ఒక్కొక్కసారి మోషన్ కంట్రోల్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ మేజర్ కంట్రోల్ యానల్ స్పింక్టర్స్ వల్ల జరిగినప్పటికీ కొంత ఈ కుషన్స్ కూడా హెల్ప్ చేస్తూ ఉంటాయి. అయితే కొంతమందిలో ఈ కుషన్స్ వీక్ అవడం వల్ల అవి సాగిపోయి ఈ యానల్ కెనాల్ నుంచి ప్రొట్రూడ్ అయ్యి బయటకు వస్తూ ఉంటాయి. దీంతో పాటుగా ఒక్కొక్కసారి వీటి నుంచి బ్లడ్ రావడము, పెయిన్ అనిపించడం జరుగుతూ ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చినప్పుడు ఎక్కువ సార్లు పైల్స్ ప్రాబ్లం ఉన్నాయని చెప్పేసి డాక్టర్స్ దగ్గరకు వస్తూ ఉంటారు. ఈ పైల్స్ రావడానికి గల ప్రధానమైన కారణము ఎక్సెసివ్ స్ట్రైనింగ్. సో ఎక్కువగా ముక్కాల్సి రావడము, తర్వాత ఫైబర్ తక్కువగా ఉండే ఫుడ్స్ తీసుకోవడము, ప్రొలాంగ్డ్ పీరియడ్స్ అంటే ఎక్కువసేపు టాయిలెట్లో అలాగే కూర్చొని ఉండడము, వీటన్నిటి వల్ల కూడా ఈ పైల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.